Hi hello, welcome to 24/7 news TV. Icon star Allu Arjun ప్రస్తుతం Pushpa 2 మూవీ షూటింగ్తో బిజీగా ఉన్నాడు. గత 3 ఏళ్లుగా పుష్ప సీక్వెల్స్తోనే ఫుల్ బిజీ అయిపోయాడు బన్నీ. ఏడాదికొకటి 2 సినిమాలు చేసే ఐకాన్ స్టార్ 3 ఏళ్లుగా ఒకే ప్రాజెక్టుపై ఉన్నాడు. దీంతో అతడి నెక్స్ట్ సినిమా ఏంటనేది ఆసక్తిగా నెలకొంది. పుష్ప పార్ట్ 1తో పాన్ ఇండియా స్టార్ అయిపోయాడు. మరి బన్నీ నెక్స్ట్ సినిమాల లైనప్ ఏంటి, ఎలాంటి జానర్లో వస్తున్నాడని ఫ్యాన్స్ ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఈ క్రమంలో allu arjun కథలు వింటున్నట్టుగా వార్తలు వైరల్ అవుతున్నాయి. త్రివిక్రమ్ శ్రీనివాస్, sandeep reddy vanga తమిళ స్టార్ డైరెక్టర్ అట్లీలతో సినిమాలు చేయబోతున్నాడని ప్రచారం జరుగుతోంది. అంతేకాదు, ఆ మధ్య యానిమల్ డైరెక్టర్ sandeep reddy vanga నిర్మాత అభిషేక్ అగర్వాల్తో కలిసి ఉన్న ఫోటో కూడా రిలీజ్ చేశారు. ఈ ముగ్గురు కాంబోలో ఓ సినిమా ఉండనున్నట్లు స్పష్టమైంది. కానీ అది ఏ జానర్, కథేంటి అనేది క్లారిటీ లేదు. Pushpa 2 అయిపోగానే త్రివిక్రమ్ శ్రీనివాస్తో ఓ భారీ సినిమా చేయబోతున్నాడని ముందు నుంచి ప్రచారం ఉంది. ఇది కన్ఫర్మ్ అయిందని చెప్పవచ్చు. ఇక అట్లీతో సినిమా క్యాన్సిల్ అయినట్టు ఇన్సైడ్ సినీ సర్కిల్స్లో గుసగుసలు వినిపిస్తున్నాయి. ఇది బయటకు రావడంతో అభిమానుల్లో కాస్త టెన్షన్ మొదలైంది. అట్లీతో బన్నీ సినిమా అనగానే ఫ్యాన్స్ అంతా ఫుల్ ఖుషి అయ్యారు. అంతలోనే ఈ ప్రాజెక్ట్ ఆగిపోయిందన్న వార్త బయటికి రావడంతో డిసప్పాయింట్మెంట్ అయినట్లు తెలుస్తోంది. ఇక atlee ఇలా అవుట్ అయ్యాడో లేదో, బన్నీని తాజాగా మరో తమిళ స్టార్ డైరెక్టర్ కలిశారట. ఆయనే జైలర్ ఫేమ్ nelson dilipkumar. తాజాగా నెల్సన్ బన్నీని కలిసి కథ వినిపించినట్టు ఇన్సైడ్ ఫిలిం సర్కిల్స్లో టాక్. ఈ కథకు బన్నీ ఓకే చెప్పాల్సి ఉందట. అంతా ఓకే అయితే నెల్సన్తో బన్నీ మూవీ ఫైనల్ అయినట్టే అని తెలుస్తోంది. atlee అవుట్ అయినా మరో స్టార్ డైరెక్టర్ లైన్లో రావడంతో అల్లు ఫ్యాన్స్ ఎగ్జైట్ అవుతున్నారు. అయితే ఇప్పట్లో ఈ సినిమా ఉండేలా కనిపించడం లేదు. Pushpa 2 అయిపోగానే ఆయన త్రివిక్రమ్ శ్రీనివాస్తో సినిమాని పట్టాలెక్కించేలా కనిపిస్తున్నాడు. sandeep reddy vanga ప్రస్తుతం స్పిరిట్ స్క్రిప్ట్ వర్క్తో బిజీగా ఉన్నాడు. కల్కి తర్వాత ఈ మూవీ సెట్స్ పైకి తీసుకురావాల్సి ఉంది.
అయితే ఆ తర్వాతే అల్లు అర్జున్తో సినిమా స్టార్ట్ చేసే ఆలోచనలో సందీప్ ఉన్నాడట. అందుకే pushpa 2 అయిపోయిన వెంటనే త్రివిక్రమ్తో సినిమా స్టార్ట్ చేసేందుకు బన్నీ ప్లాన్ చేస్తున్నాడట. ప్రస్తుతం త్రివిక్రమ్ ఈ మూవీ స్క్రిప్ట్ వర్క్తో ఫుల్ బిజీగా ఉన్నాడని తెలుస్తోంది. ఇప్పటి వరకు సాంఘిక అంశాలపై సినిమాలు చేసిన త్రివిక్రమ్ మొదటిసారి బన్నీ కోసం మైథలాజికల్ జానర్ని టచ్ చేశాడట. చూడాలి మరి వీరిద్దరి మూవీ ఎంత మేరకు సక్సెస్ అవుతుందనేది.